డ్రైవింగ్, మైనర్ డ్రైవింగ్, ట్రిపుల్ చేస్తున్న వారిపై గుంటూరు పోలీసులు 2 రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఉక్కుపాదం మోపారు. ప్రతి సంవత్సరం దేశంలో సుమారు 2 లక్షల మంది ప్రమాదాల్లో చనిపోతున్నారని ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. హెల్మెట్ ధరించి నిబంధనలు పాటించడం అందరికీ బాధ్యత అని చెప్పారు. 18 ఏళ్లలోపు పిల్లలకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
బైక్ తీసుకొని వెళ్తాడు, స్కూల్కి వెళ్ళాలి, బైక్ తీసుకొని వెళ్తాడు. దాని మీద ఎంత మీరు ఏం దానికి కాన్సిక్వెన్సెస్ ఏముంటాయో అది మీకు అర్థం కావడం లేదు. అందుకని అందరినీ పిలిపించి ఈరోజు ఈ మీటింగ్ పెట్టాము. మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, దాంతో ఏం అవుతుంది అనేది మీకు కనీసం అవగాహన ఉండాలా. సో మీ ద్వారా ఇప్పుడు మీరు కూడా వెళ్ళి మీ ఫ్యామిలీ వాళ్ళకి, మీ స్నేహితులకి అందరికీ కూడా చెప్పండి. దయచేసి ఇప్పుడు మైనర్ డ్రైవింగ్ చేసే వాళ్ళు వాళ్ళ ప్రాణాలు రిస్క్ చేస్తున్నారు, అవతల వాళ్ళ ప్రాణాలని కూడా రిస్క్ చేస్తున్నారు. ర్యాష్ డ్రైవింగ్ చేస్తే అది కూడా మీరు మీ ప్రాణాలు రిస్క్ చేస్తున్నారు, అవతల వాళ్ళు కూడా రిస్క్ చేస్తున్నారు. మా ఉద్దేశం మీకు ఇబ్బంది పెట్టడం కాదు. మీ బండ్లు సీజ్ చేసి మాకు ఏం లాభం ఏమీ లేదు. ఈ అన్ని చట్టాలు ఉన్నాయి, అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అది దేనికోసం ఉన్నాయి? అందరూ ఫాలో చేస్తే అందరూ సేఫ్గా ఉంటారు. రేపు ఎవరో మీరు అన్ని రూల్స్ రెగ్యులేషన్ ఫాలో చేస్తున్నారు, మీ అవతల అతను రూల్స్ ఫాలో చేసుకోకుండా వచ్చి మీకు గుద్దితే మీకు నష్టం జరుగుతుంది కదా. మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో చేసుకోకుండా వేరే అతనికి వెళ్ళి గుద్దితే వాడికి నష్టం జరుగుతుంది కదా, మన సమాజానికి నష్టం జరుగుతుంది కదా. అందుకని ఇది మేము చేశాము. మీ బండ్లు తీసుకొచ్చి మీకు బందీ పెట్టడము, మీకు ఫైన్లు వేయడము అనేది మా ఉద్దేశం కాదు. మన సమాజానికి మంచి కోసము ఇది చేశాము. సో మీరు మీ బండ్లు మీకు ఇచ్చేస్తాము ఫైన్ వేసి, మళ్ళా మాకు పట్టుబడితే ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కూడా చేస్తాము. ఇది ఏదైతే ఇప్పుడు మేము బండ్లు పట్టుకున్నాము దాని మీద ఫైన్ వేసి వదిలేయచ్చు, లేకపోతే ఎఫ్ఐఆర్ చేసి కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పడము, కోర్టు చుట్టూ తిప్పడం అనేది కూడా చేసుకోవచ్చు. కానీ మా ఉద్దేశం మీకు బందీ పెట్టడం కాదు కాబట్టి మీకు ఫైన్ వేసి వదిలేస్తున్నాము. మళ్ళా జరగకుండా చూడండి దయచేసి. మిగతా వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయండి. మా ఉద్దేశం మీకు బందీ పెట్టడం అనేది కాదు. సో అందరూ కూడా సేఫ్గా ఉండాలి. రోడ్డు మీద వస్తే అందరూ కూడా హ్యాపీగా బయటికి రావాలి, రోడ్డు మీదకి రావాలి, హ్యాపీగా ఇంటికి పోవాలని మా ఉద్దేశము. అందరికీ కూడా అదే, అందరూ కూడా అదే ఆలోచిస్తారు, మీరు అందరూ కూడా అదే ఆలోచిస్తారు. కానీ ఏదో హెల్మెట్ వేస్తే మాకు ఇబ్బందిగా ఉంటుంది, హెల్మెట్ వేస్తే భారంగా ఉంటుంది, అన్కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా మంది వేయట్లేదు. కొంతమంది నెగ్లిజెన్స్ వల్ల వేయడం లేదు, కొంతమంది హెల్మెట్ కొంటే ఏదో 1000 రూపీస్ ఖర్చు చేయాలని దానివల్ల కొంతమంది వేయడం లేదు. దయచేసి హెల్మెట్ వేయండి. ఇది ఎవరి కోసం కాదు, అది మీకోసమే. అది మనం మన సేఫ్టీ కోసం చేస్తున్న పని. అది ఎవరిని పోలీస్ వాళ్ళు పట్టుకుంటారు అందుకని వేయాలా, లేకపోతే ఎవరు మాకు మా బండి సీజ్ చేసేస్తారు దానికోసం వేయాలని కాదు. హెల్మెట్ వేయాలంటే మనం కోసం మనం హెల్మెట్ వేయాలా.